Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 22nd day, 22వ రోజులో ఉన్నాం. మందిరం పడి దేవుని స్తోత్రం. ఓకే, మనము దేవుని మీద ఆధారపడి, దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుణ్ణి ఆశ్రయిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు దేవుడే మన గురించి బాధ్యత తీసుకుంటారు. దేవుడే మన గురించి ఆలోచన కలిగి ఉంటారు. దేవుడే మన గురించి సమస్తమును చూసుకునేవారుగా ఉంటారు. ఎప్పుడైతే దేవుడి మీద ఆనుకొని మనం వెళ్ళిపోతుంటామో, ఎప్పుడైతే దేవుని దగ్గర మన యొక్క ప్రతి ఒక్క మొరను పెట్టి, మన యొక్క ప్రతి ఒక్క శ్రమను కానీ ఏదైనా మన జీవితానికి సంబంధించిన ప్రతిదీ కూడా దేవునికి అప్పగించి ఎప్పుడైతే మన జీవితాన్ని కొనసాగిస్తామో, ఖచ్చితంగా అలాంటి సమయంలో దేవుడు ఖచ్చితంగా మన గురించి, లేదంటే ఎవరైతే దేవుడికి వారి జీవితాన్ని అప్పగించుకున్నారో వారి గురించి దేవుడు బాధ్యత తీసుకునే వ్యక్తిగా ఉంటారు. బాధ్యత తీసుకుంటారు, వారిని పట్టించుకుంటారు, వారిని తప్పిస్తారు, వారిని సమస్తమైనటువంటి మార్గాల్లో ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఎక్కడ నడిపించాలి, ఎక్కడ నడిపించకూడదు అనేది ప్రతి ఒక్క విషయం గురించి కూడా దేవుడే బాధ్యత తీసుకుని ఆ బిడ్డలు నడిపించేవారుగా మన దేవుడు ఉంటాడని చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో రక్షింపబడును. హల్లెలూయా. ఎవరైతే ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా రక్షింపబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని నామాన్ని నమ్ముకుని, ఎందుకంటే చాలామంది అంటారు నాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని వాళ్ళ పేర్లు చెప్పి బ్రతుకుతూ ఉంటారు. లేదంటే వాళ్ళ పేర్లు చెప్పి చాలా చాలా I mean గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ దేవుని పేరు చెప్పుకుని దేవుని నామం మీద ఆధారపడి ఆయన నామాన్ని స్తుతి స్మరిస్తూ ఎవరైతే ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారో ఖచ్చితంగా వారు ప్రతి ఒక్క విషయంలో కూడా రక్షింపబడతారు. ప్రతి ఒక్క బాధలు, ప్రతి ఒక్క వేదనలు వారిని దేవుడు తప్పించి వారిని దేవుడు రక్షిస్తాడంటాడు. హల్లెలూయా. చెప్తున్నాం కదండి, ఎవరైతే దేవుడి మీద ఆనుకుని ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్తారో వారి గురించి దేవుడు ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటారు.
హల్లెలూయా.
చాలామంది అనుకుంటారు, మా కుటుంబంలో మా భార్య, మా భర్త, మా పిల్లలు ఎవరు బాధ్యత తీసుకోవట్లేదే, నన్ను ఇప్పుడు పట్టించుకోవట్లేదే, నా పిల్లలు ఇప్పటికీ పట్టించుకోవట్లేదు, నా భర్త ఇప్పటికీ పట్టించుకోవట్లేదు, బాధ్యత తీసుకోవట్లేదు, మా పిల్లల కోసం బాధ్యత తీసుకోవట్లేదని బాధపడేవారు చాలామంది. కానీ అలా బాధపడే కన్నా దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మీద ఆధారపడితే ఖచ్చితంగా దేవుడే బాధ్యత తీసుకుంటారు. దేవుడే మన ప్రతి ఒక్క మార్గాన్ని సరళం చేస్తారు. అంతేకాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయనే మనల్ని రక్షిస్తూ ఉంటారంటండి. యెషయా ప్రవచన గ్రంథం 42:16.
వారు ఎరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకుని వచ్చెదను.
వారు ఎరుగని మార్గమున,
వారు ఎరుగని త్రోవలలో వారిని నడిపింతును.
వారు ఎరుగని త్రోవలలో వారు నడిపిత్తును, వారి ఎదుట చీకటిని వెలుగుగా దేవుడు మారుస్తాడండి.
వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మనం దేవుని మీద ఆనుకుని దేవుడే నన్ను రక్షించాలి, దేవుడు తప్ప నాకు ఎవరు లేదు, ఆయనే నా గురించి బాధ్యత తీసుకోవాలని ప్రభు నామను బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారో, ఆయన ఆశ్రయించి వెళ్ళిపోతూ ఉంటారో, ఇక్కడ వారి గురించి దేవుడు చెప్తున్నారు, ఒకవేళ మన మార్గములు సరళం కాకపోతే, మన మార్గములు వంకర త్రోవలైతే ఆ వంకర త్రోవల నుంచి తప్పించి సరి అయిన మార్గంలో దేవుడు నడిపిస్తారు. ఒకవేళ దేవుడి మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు మనము చీకట్లో ఉంటే ఆ చీకటిని కూడా వెలుగుగా దేవుడు మారుస్తాడు. నువ్వు చీకట్లో ఉంటున్నావు, నిజంగా యథార్థమైన మార్గంలో నడవకుండా ఏదో లోకానుసారమైన మార్గంలో నడుచుకుని వెళ్ళినప్పటికీ నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆ మార్గాలన్నీ తప్పించి దేవుని యొక్క యథార్థమైన మార్గంలో దేవుడు నడిపిస్తారు. అంతే కదండి, చీకటిలో ఉన్నటువంటి జీవితాన్ని వెలుగులోకి నడిపిస్తాడు దేవుడు. అందుకని దేవుని మీద ఆనుకొని దేవుడే నన్ను చూసుకుంటాడని, దేవుడే నా గురించి బాధ్యత తీసుకుంటారని ఎందరైతే ఆలోచిస్తారో ఖచ్చితంగా దేవుడు వారి కుటుంబాల గురించి బాధ్యత తీసుకుంటారు. వారి కుటుంబాలు, వారి జీవితాలను పట్టించుకుంటారు. వారి చీకటిని వెలుగుగా మార్చి నిజముగా మన జీవితాల్లో మనకంటూ ఒక జీవితం ఉందని, మనకంటూ ఒక మహిమ ఉందని, మనకంటూ ఒక ఆధిక్యత ఉందని, మనకంటూ ఒక సంతోషం ఉందని ఆయనే మనల్ని చూసుకుని ఆయనే ప్రజలందరి ముందర కూడా మన బ్రతుకును లేదంటే మన జీవితాన్ని, మనల్ని ఈ ప్రపంచానికి దేవుడు ప్రజలందరి మధ్యలో పరిచయం చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధమైన మాటలు దేవుని దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.